Adhyatma Ramayanam Aranya Kandam నవమ సర్గము దశమ సర్గము శబరితో సమాగమము. శ్రీ మహాదేవోవాచ. లబ్ధ్వా వరం స గంధర్వః ప్రయాస్యన్ రామమబ్రవీత్. శబర్యాస్తే పురోభాగే ఆశ్రమే రఘునందన. భక్త్యా త్వత్పాదకమలే భక్తిమార్గ విశారదా. తాం ప్రయాహి మహాభాగ సర్వం తే కథయిష్యతి. ఇత్యుక్త్వా ప్రయయౌ సోపి విమానేనార్కవర్చసా. విష్ణోః పదం రామనామస్మరణే విష్ణోః పదం రామ నామస్మరణే ఫలమీదృశం. త్యక్త్వా త్వద్విపనం ఘోరం సింహవ్యాఘ్రాది దూషితం. శనైరధాశ్రమపదం శబర్యా రఘునందనః. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, పార్వతి, రాముని వలన వరములు పొంది పరమ పరమపదమునకు పోవచ్చు గంధర్వుడగు కబంధుడు రామునితో ఇట్లు చెప్పెను. రఘునందన, ముందున్న ఆశ్రమమున శబరి ఉన్నది. నీ పాదకమలముల యందలి భక్తి చేత ఆమె భక్తి మార్గ విశారదురాలైంది. ఆమె వద్దకు వెడలుము. మహానుభావ, ఆమె నీకు సమస్తము చెప్పగలదు అని ఇట్లు చెప్పి సూర్య సమభాసురమగు విమానము ద్వారా విష్ణుపదమునకు తాను వెడలెను. రామనామస్మరణ వలన లభించు ఫలము ఇట్టిదే, అనగా అది తప్పక ముక్తిని ప్రసాదించును. రామనామ మహిమ ఇంతని చెప్పుటకు వీలు కానంత గొప్పది. ఘోరమైన సింహములు, పులులు మొదలగు జంతువులతో చెరపబడి భయంకరమైన ఆ అడవిని వదిలి క్రమముగా మెల్లమెల్లగా రఘునందనుడు శబరి ఆశ్రమమునకు చేరెను. శబరి రామమాలోక్య లక్ష్మణేన సమన్వితం ఆయాంతమారాద్ధర్షేణ ప్రత్యుత్థాయాచిరేణ సా. పతిత్వా పాదయోరగ్రే హర్షపూర్ణాశ్రులోచనా. స్వాగతేనాభినంద్యాథ స్వాసనే సంన్యవేశయత్. రామలక్ష్మణయో సమ్యక్ పాదౌ ప్రక్షాళ్య భక్తితః. తజ్జలేనాభిషించ్యాంగం అథార్ఘ్యాదిభిరాదృతాం. సంపూజ్య విధివద్ రామం ససౌమిత్రిం సపర్యయా. సంగృహీతేని దివ్యాని రామార్థం శబరీముదా. ఫలాన్యమృతకల్పాని దదౌ రామాయ భక్తితః.
పాదౌ సంపూజ్య కుసుమైః సుగంధైః సానులేపనైః కృతాతిథ్యం రఘుశ్రేష్టం ఉపవిష్టం సహానుజం. శబరీ భక్తి సంపన్నా ప్రాంజలిర్వాక్యమబ్రవీత్. అత్రాశ్రమే రఘుశ్రేష్ఠ గురవో మే మహర్షయః స్థితాః శుశ్రూషణం తేషాం కుర్వతి సముపస్థితా. బహువర్షసహస్రాణి గతాస్తే బ్రహ్మణః పదం గమిష్యంతో బ్రువన్మాం త్వం వసాత్రైవ సమాహితా. రామో దాశరథిర్జాతః పరమాత్మా సనాతనః రాక్షసానాం వధార్థాయ ఋషీణాం రక్షణాయ చ. లక్ష్మణయుతుడై వచ్చుచున్న రాముని చూచి అత్యంత హర్షితయై శబరి వెంటనే లేచి ఎదురేగెను. ముందుకు వెళ్ళి రాముని పాదముల ముందు వ్రాలెను. హర్షముతో కన్నుల నీరు నిండగా స్వాగతముతో అభినందించి ఆసనములు ఆసనములనిచ్చి కూర్చుండజేసెను. రామలక్ష్మణుల పాదములను భక్తితో కడు జాగ్రత్తగా చక్కగా కడిగెను. ఆ పాదోదకమును శరీరముపై చల్లుకొని అర్ఘ్యపాద్యాదులతో ఆదరముగా పూజించెను. సపర్యలతో లక్ష్మణ సహితుడైన రాముని విధి విధానముగా పూజించెను. రాముని కొరకై సంతోషముతో సేకరించి తెచ్చిన దివ్యమైన అమృతాయమానములకు ఫలములు రామునకు ఎంతో ప్రీతితో భక్తిపూర్వకముగా సమర్పించెను. అతని పాదములను పరిమళభరిత పుష్పములతో సుగంధానులేపనములతో అర్చించెను. ఇటులా సోదర సహితుడైన రామునికి ఆతిథ్యమిచ్చిన పిదప భక్తి సంపన్నురాలకు శబరి అంజలి ఘటించి ఇట్లు చెప్పెను. రఘుశ్రేష్ఠుడా, ఇక్కడి ఈ ఆశ్రమంలో నా గురువులు మునులు నివసించి ఉండిరి. వారికి శుశ్రూష చేయుచు నేనును ఉంటిని. ఇటుల వేలాది సంవత్సరములు గడిచినవి. వారు బ్రహ్మపదమునకు వెడలిపోవచ్చు నాతో ఇట్లు చెప్పిరి, నీవు ఇక్కడే ఉండుము, ఏకాగ్రచిత్తవు కమ్ము. పరమాత్మ సనాతనుడు రాక్షసవధ కొరకు ఋషుల రక్షణ కొరకు దశరథపుత్రుడై రాముడిగా అవతరించి ఉన్నాడు. ఆగమిష్యతి సైకాగ్ర ధ్యాననిష్టా స్థిరా భవ. ఇదానీం చిత్రకూటాత్ రావాశ్రమే వసతి ప్రభు. యా యావదాగమనం తస్య తావద్రక్ష కలేవరం. దృష్ట్యైవ రాఘవం దగ్ధ్వా దేహం యాస్యసి తత్పదం. తథైవాకరవం రామ త్వద్ధ్యానైకపరాయణా. ప్రతీక్ష్యాగమనం తేద్య సఫలం గురుభాషితం. తవ సందర్శనం రామ గురూణామపి మే నహి. యోషీన్మూఢా ప్రమేయాత్మన్ హీనజాతి సముద్భవ. తవ దాసస్య దాసానాం శతసంఖ్యోత్తరస్య వా దాసీత్వేనాధికారోస్తి కుతః సాక్షాత్ తవైవ హి.
కథం రామాద్య మే దృష్టస్త్వం మనోవాగగోచర. స్తోతుం న జానే దేవేశ కిం కరోమి ప్రసీద మే. దగ్గరలో చిత్రకూట పర్వతమునందలి ఆశ్రమములో ఆ ఆ ప్రభువు నివసించి ఉన్నాడు. అతడు ఇక్కడికి రాగలడు. నీవు ఏకాగ్ర చిత్తముతో నిరంతరము ఆయన్ను ధ్యానించుచు స్థిరబుద్ధితో ఇక్కడనే ఉండుము. అతడు వచ్చినంత వరకు నువ్వు నీ శరీరమును కాపాడుకొనుము. రామును చూచిన తోడనే దేహమును దహించుకుని అతని పరమపదమును నీవు పొందగలవు అని చెప్పిరి. ఓ రామా, నేను అట్లే చేసేదిని. నీ ధ్యానమునందే ఏకాగ్ర చిత్రాలను గుచు నీ రాక కొరకై ఎదురుచూచుచుంటిని. నేడు నా గురువాక్యములు ఫలవంతములైనవి. రామా, నీ దర్శనము నా గురువులకు కూడా కలగలేదు. తెలియని స్వరూపము గలవాడా, స్త్రీని, మూఢురాలను, నీచమైన చేతిలో జాతిలో జన్మించిన దానను. అయినను నీ దర్శనము నాకు లభించినది. నీ దాసుని యొక్క దాసులలో పరంపరగా నూరు తరములు దాటి నూట ఒకటవ దాసునికి దాసుడైన వానికి కూడా దాసిత్వము లభించు అర్హత లేని దానను. అప్పుడిక సాక్షాత్తుగా నేరుగా నీకే దాసీనగుటకు తగు అధికారం ఎక్కడిది? అయినను ప్రత్యక్షముగా ఇప్పుడు నీ సేవ చేయగలుగుతున్నాను. ఇది ఎట్లు సంభవించినదో? రామా, మనోవాక్కులకు అందని వాడవగు నిన్ను ఎట్లా చూడగలిగితినో? దేవేశ, నిన్ను స్తోత్రం స్తోత్రము చేయుట ఎరగని దానను. ఏమి చేయుదును? నన్ను అనుగ్రహించుము. నా యందు ప్రసన్నుడవగు. శ్రీరామ ఉవాచ. పుంస్త్వే స్త్రీత్వే విశేషో వా జాతినామాశ్రమాదయః న కారణం మద్భజనే భక్తిరేవ హి కారణం. యజ్ఞదానతపోభిర్వా వేదాధ్యయన కర్మభిః నైవ ద్రష్టుమహం శక్యో మద్భక్తి విముఖైః సదా. తస్మాద్భామిని సంక్షేపాద్ వక్ష్యేహం భక్తి సాధనం. సతాం సంగతిరేవాత్ర సాధనం ప్రథమం స్మృతం. ద్వితీయం మత్కథాలాపస్తృతీయం మద్గుణేరణం. వ్యాఖ్యాతృత్వం మద్వచసాం చతుర్థం సాధనం భవేత్. ఆచార్యోపాసనం భద్రే మద్బుద్ధ్యా అమాయయా. మత్ ఆచార్యోపాసనం భద్రే మత్ బుద్ధ్యా మాయయా సదా. పంచమం పుణ్యశీలత్వం యమాది నియమాది చ. నిష్ఠా మత్పూజనే నిత్యం షష్ఠం సాధనమీరితం. మమ మంత్రోపాసకత్వం సాంగం సప్తమముచ్యతే. మద్భక్తేష్వధికా పూజా సర్వభూతేషు మన్మతిః. బాహ్యార్థేషు విరాగిత్వం సమాధిసహితం తథా. అష్టమం నవమం తత్వ విచారో మమ భామిని.
ఏవం నవవిధా భక్తి సాధనం యస్య కస్య వా స్త్రియో వా పురుషస్యాపి తిర్యగ్యోనితస్య తిర్యగ్యోనిగతస్య వా భక్తిః సంజాయతే ప్రేమ లక్షణా శుభలక్షణే భక్తౌ సంజాతమాత్రాయం తత్వానుభవస్తదా మమానుభవసిద్ధస్య ముక్తిస్తత్రైవ జన్మని. శ్రీరాముడు ఇట్లు వచించెను. పురుషుడు స్త్రీ అను భేదము గాని, జాతి నామ ఆశ్రమాది భేదములు గాని నా భజనమునకు కారణములు కావు. దానికి ఒక్క భక్తియే ముఖ్య కారణం. నా యందలి భక్తికి విముఖులైన వారు యజ్ఞదాన తపముల వలన గాని, వేదాధ్యయనాది కర్మల వలన గాని నన్ను దర్శింపలేరు. అందువలన శబరి, భక్తిని పొందుటకు సాధనములను నేను సంక్షేపముగా చెప్పదను విను. మొదటిది సత్పురుషులతోడి సాంగత్యము అని చెప్పబడినది. నా జన్మకర్మలను గూర్చిన కథాగానము రెండవది. నా అనంత కళ్యాణ గుణగణములను చర్చించుకొనుట మూడవ సాధనము. నా ప్రవచన రూపములైన శృతులను, ఉపనిషదాదులను, గీతాది వాక్యములను విశ్లేషించుకొనుట, వ్యాఖ్యానము చేయుట నాలుగవ సాధనము. నాయందే బుద్ధిని నిలిపి మాయకు లోనుగాక పుణ్యకార్యములందు ఆసక్తి కలిగి యమ నియమాదులను అనుష్ఠించుచు ఆచార్య ఉపాసన చేయుట ఐదవ భక్తి సాధనం. అనునిత్యము నా పూజయందు నిష్టని కలిగి ఉండుటయే ఆరవ సాధనముగా చెప్పబడినది. సాంగోపాంగముగా నా నా మంత్రమును ఉపాసించుట ఏడవ సాధనమని అందురు. నా ఎందుకంటే నా భక్తుల యందు అధికమైన భక్తిభావమును కలిగి ఉండుట, సమస్త ప్రాణికోటిలో నా స్వరూపమునే దర్శించగలుట, ప్రాపంచిక విషయములందు వైరాగ్యమును కలిగి ఉండుట, శమదమాదులను కలిగి ఉండుట నా భక్తికి ఎనిమిదవ సాధనం. యథార్థమైన నా తత్వ విచారము తొమ్మిదవ సాధనం. ఓ శుభలక్షణ, ఎవరికైనాను ఈ తొమ్మిది భక్తి సాధనములు ఉన్నడేడల వారు స్త్రీలైనను పురుషులైనను పశుపక్షాదులలో జన్మనెత్తినను ప్రేమస్వరూపమైన భక్తి ఏర్పడు. సాధకుని హృదయములో భక్తి జనించినంత మాత్రముననే నా తత్వస్వరూపమును అనుభవమునకు వచ్చు. తద్వారా నా స్వరూపానుభవము సిద్ధించిన వానికి అదే జన్మమునందు ముక్తి కలుగు. స్యాత్తస్మాత్ కారణం భక్తిర్మోక్షస్యేతి సునిశ్చితం ప్రథమం సాధనం యస్య భవేత్తస్య క్రమేణ తు భవేత్ సర్వం తతో భక్తిర్ముక్తిరేవ సునిశ్చితం. యస్మాన్మద్భక్తియుక్తాత్వం తతోహం త్వాముపస్థితః ఇతో మద్దర్శనాన్ ఇతో మద్దర్శనాన్ ముక్తేస్తవ నాస్త్యత్ర సంశయః. యది జానాపి మే బ్రూహి సీతా కమలలోచనా కుత్రాస్తే కేన వా నీతా ప్రియా మే ప్రియదర్శనా.
అందువలన భక్తి ఒక్కటే ముక్తికి కారణమగునని నిశ్చయింపబడింది. మొదటి సాధనమగు సత్సంగ సమాగమము ఎవనికి లభించునో వానికి క్రమక్రమముగా మిగిలిన సాధన సాధనములన్నీను అనువర్తించి తద్వారా భక్తి జనించి తత్ఫలముగా ముక్తి లభించి తీరు. ఇది నిస్సంశయం. ఏ సత్సాంగత్య కారణము వలన నీవు నా యందు అపరిమితమగు భక్తిని కలిగి ఉంటివో ఆ భక్తి కారణముగానే నేను నిన్ను చేరవచ్చును. నా ఈ దర్శనము వలన నీకు ముక్తి లభించియే తీరు, సంశయము లేనే లేదు. శబరి, నీకు తెలిసి ఉన్నచో కమలలోచనయగు నా సీత ఎచ్చటనున్నది? ప్రియదర్శనురాలగు నా ప్రియురాలగు ఆమె ఎవనిచే అపహరింపబడినది తెలియచెప్పుము అనెను. శబర్యువాచ దేవజానాసి సర్వజ్ఞా సర్వం త్వం విశ్వభావన తథాపి పృచ్ఛసే యన్మాం లోకాననుసృత ప్రభో. తతో అహమిభిదాస్యామి సీతా యత్రాధునా స్థితా. రావణేన హృతా సీతా లంకాయాం వర్తతేధునా. ఇతః సమీపే రామాస్తే పంపా నామ సరోవరం. ఋష్యమూకగిర్నామ తత్సమీపే మహానగ. చతుర్భిః మంత్రిభిః సార్ధం సుగ్రీవో వానరాధిప. భీతభీతః సదా యత్ర తిష్టత్యతుల విక్రమః. వాలినశ్చ భయాద్ భ్రాతుస్తదగం తదగమ్యం ఋషేర్భయాత్. వాలినస్తత్ర గచ్చత్వం తేన సఖ్యం కురు ప్రభో. శబరి పలికెను, దేవా, నీవు సర్వజ్ఞుడు నీ ఎరుగుదును. అయినను ఓ విశ్వభావన, లోకాచారము ప్రవర్తింపజేయుటకు నీవు నన్ను ఇట్లా అడిగితివి. ప్రభు, సీత ఇప్పుడు ఎక్కడున్నదో తెలియజేయుదును. రావణుని చేత ఆమె అపహరింపబడినది. ఆమె ఇప్పుడు లంకలోనున్నది. ఇక్కడికి ఆన అనతి దూరములో పంపాయను సరోవరము ఉన్నది. దానికి సమీపంలోనే ఋష్యమూకమను గొప్ప పర్వతమున్నది. ఆ పర్వతము పైన సాటిలేని పరాక్రమశాలి వానరాధిపతి యగు సుగ్రీవుడు క్షణక్షణము భయభ్రాంతుడగుచు నలుగురు మంత్రులతో ఉన్నాడు. తన సోదరుడగు వాలి వలన కలిగిన భయము చేతనే అతడు అచ్చటికి చేరినాడు. ఋషిశాప భయము చే వాలి అచ్చటికి పోవుటకు వీలు లేదు. ప్రభు, నీవు అచ్చటికి వెడలుము, ఆ సుగ్రీవునితో చెలిమి చేయుము. సుగ్రీవేణ స సర్వం తే కార్యం సంపాదయిష్యతి. అహమగ్నిం ప్రవేక్ష్యామి తవాగ్రే రఘునందన. ముహూర్తం తిష్ఠ రాజేంద్ర యావద్దగ్ధ్వా కలేవరం. యాస్యామి భగవన్ రామ తవ విష్ణోః పరం పదం. ఇతి రామం సమామంత్ర్య ప్రవివేశ హుతాశనం. క్షణాన్నిర్ధూయ సకలం అవిద్యాకృతబంధనం. రామప్రసాదచ్చబరీ మోక్షం ప్రాపాతి దుర్లభం. కిం దుర్లభం జగన్నాథే శ్రీరామే భక్తవత్సలే. ప్రసన్నే అధమంజ ప్రసన్నే అధమజన్మాపి శబరీ ముక్తిమాపస. కిం పునర్బ్రాహ్మణా ముఖ్యా పుణ్యా శ్రీరామచింతకా ముక్తిం యాంతీతి తద్భక్తిర్ముక్తిరేవ న సంశయః. భక్తిర్ముక్తివిధాయిని భగవతః శ్రీరామచంద్రస్య హే లోకాః కామదుఘాంఘ్రిపద్మయుగళం సేవధ్వమత్యుత్సకాః నానాజ్ఞానవిశేషమంత్రవితతిం త్యక్త్వా సుదూరే భృశం రామం శ్యామతనుం స్మరారి హృదయే భాంతం భజద్వాంబుధా. నీకు కావలసిన కార్యము అంతయు సుగ్రీవుడే చక్కపరచు. రఘునందన, ఇక నీ నేను నీ సమక్షమున అగ్నిప్రవేశము చేయుదును. కనుక రాజేంద్ర, నా శరీరము పూర్తిగా దహింపబడి ఉత్తమమైన నీ విష్ణుపదమునకే నేను పోవుచుంటిని. కాన భగవన్ రామచంద్ర ప్రభువు, అంతవరకు ఒక ముహూర్తకాలము నీవు ఇచ్చటనే నిలుచుని ఉండుము అని ఇట్లు రాముని అనుజ్ఞ తీసుకొని ఆమె అగ్నిలో ప్రవేశించెను. క్షణకాలములో సర్వవిధములైన అవిద్యాకృత బంధనము శరీర సంబంధమును భస్మము చేసుకుని ఆ శబరి శ్రీరామానుగ్రహము వలన అతి దుర్లభముగు మోక్షమును పొందెను. జగన్నాథుడు భక్తవత్సలుడు అగు శ్రీరాముడు ప్రసన్నుడైనచో ఇహపరములు యందు ఏది దుర్లభముగా నుండును? నీచ జాతిలో జన్మించినను ఆ శబరి ముక్తినే పొందెను కదా. అందువలన శ్రీరామ చింతన చేయువారు పుణ్యాత్ములు, బ్రాహ్మణాది ఉత్తమ కులుజులు ముక్తినే పొందెదరని వేరుగా మరలా చెప్పనేల. శ్రీరాముని యందలి భక్తి నిశ్చయముగా ముక్తిదాయక స్వరూపమే, ఇందెంత మాత్రము సందేహము లేదు. ఓ జనులారా, భగవానుడగు శ్రీరామచంద్రుని యందుండు భక్తియే ముక్తిని ప్రసాదించు. అందువలన అత్యుత్సాహవంతులై శ్రద్ధాభక్తులతో సర్వాభీష్టములను ప్రసాదించడి కామధేనువు వంటి శ్రీరాముని పాదపద్మములనే సేవింపు. ఓ బుద్ధిమంతులారా, సర్వవిధములైన అలౌకిక వైదిక జ్ఞాన విశేషములను మంత్రాదులను సుదూరముగా విడిచిపెట్టి శంకరుని హృదయమునందే ప్రకాశించినట్టి శ్యామల కోమలాంగుడగు శ్రీరాముని నిరంతరము భజింపు. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే దశమ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండము నందు పదవ సర్గము సమాప్తము. సమాప్తం ఇదమరణ్యకాండం. అరణ్యకాండము సమాప్తము. మంగళం మహత్.
ఓం శ్రీ పరమాత్మనే నమః. Adhyatma Ramayanam కిష్కింధాకాండము ప్రథమ సర్గము. శ్రీరామలక్ష్మణుల పంపాతీరమును చేరుకొనుట, సుగ్రీవుడు భయపడి హనుమంతుని పంపుట, హనుమ కలయిక, అగ్నిసాక్షిగా శ్రీరామ సుగ్రీవుల మైత్రి. శ్రీ మహాదేవోవాచ. తతః స లక్ష్మణో రామః శనై పంపాసరస్తటం ఆగత్య సరసాం శ్రేష్టం దృష్ట్వా విస్మయమాయయౌ.